ఎలీషా అంటాడే, నా సన్నిధి నీతో రాలేదా? నువ్వు డబ్బు కోసం ఉరికావే, పరిగెత్తావే, సంపాదన కోసం ఉరికావే, దేవుని సన్నిధిని వదిలిపెట్టి, దేవుని పనిని వదిలిపెట్టి నువ్వు ఉరికావే, అప్పుడు నా సన్నిధి రాలేదా? అంటే దేవుని సన్నిధి రాలేదా? దేవుని సన్నిధిని ఈడ వదిలిపెట్టి ఈడ బీరువాలో లాక్ చేసి నువ్వు ఒక్కడి వెళ్ళావు అనుకుంటున్నావా? నిన్ను కాపాడు నిమిత్తము నిత్యము దేవుని సన్నిధి నీతో ఉంటుంది, నా సన్నిధి నీతో ఉంటుంది, నా కనుదృష్టి ఉంటుందని నువ్వు మరిచితివా? నాకు తెలుసు నువ్వు ఆడిపోయావో, నువ్వేం తెచ్చుకున్నావో, ఎక్కడ పెట్టావో, ఎన్ని తాళాలు వేసావో, దాన్ని ఎవడు కాపలా పెట్టావో, ఆ తాళం ఎక్కడుందో, నువ్వు తర్వాత వాటిని ఏం చేస్తావో నాకు తెలుసు. అబద్ధం ఆడినందుకు నువ్వు నయమానుకు వదిలిన కుష్ఠము నీకు అంటియుండునుగాక. ఇతను అన్నిటికీ తెగించిన వాడే అయి ఉండొచ్చు, ఇక తప్పదు. ఎందుకు? సారు కొట్టడానికి, సారు శిక్ష వేయటానికి ఇష్టపడ్డాడు కాబట్టి ఇక తప్పదు కాబట్టి, అయ్యా నాకు ఒక్కడికే కదా, నేనే కదా తప్పు చేసింది, నాకు ఒక్కడే కదా. కాదు, నీ కాదు, నీ కుటుంబ సభ్యులందరికీ. ఆహా, అంటే ఒక నెల అయ్యా ఈ శిక్ష, లేకపోతే ఒక సంవత్సరం కాదు, సదాకాలము, సదాకాలము నువ్వును నీ ఇంటి వారును ఈ తెల్లని కుష్ఠంతో ఉండ.